నారాయణ. నీడమని పుట్టిల్లు సోగువనము సీతని పుట్టిల్లు సీబరిని సానమగు నీ పుట్టిల్లు మాయి మంత్రాలు పుట్టుకు ఎలమంచు పూర్వపు కుంట ఎక్కి ఎలమంచులో నిలిచినావు కొన్నాళ్ళు. తొలి యాదల పైన తోడుపడ్డావు, ఇప్పుడు అదల పైన ఎంత ఏలిపించినావు. నా యాలించిన వారికో మీ రాజు నా అమ్మవారి కథలన్నారు ఈ దేవ. అవునమ్మా మీ రాజుగోరు రామ తగత. ఈ వేళ మీ రాజుగోరు పన్నెండు టాడ తెచ్చినాడు, పందిరించినాడు, మోదుకు పూలు తెచ్చాడు, మోచాన కట్టాడు, అరటి పూలు తెచ్చాడు, ఎందాన కట్టాడు. నా కొబ్బరి పూలు తేని మీ రాజు ఈ దేవ. నేనేమి యాదురు ఓ మీ రాజు ఈ వేళ శివరాత్రి వేళ నీ శివుడు జాగరాలు డోనాదిరి వేళ నీ దొడ్డ పండుగ నేనేమి చేతును అయ్యి మనోకమాతో ఈ నాలాజికాంత. ఓ రయ్యా నన్ను ఏమి చేతును మా గురువు ఈ గురువు నా కంఠాన్ని కాపాడు రచించినట్టుగా అయితే నా రణములో రణమయ్యి అయ్యో ఈ గురువు గారు. అవునమ్మా కన్నారు ఈ కన్నూరు అమ్మా నోకుమాత నోలాచి కట్ట పన్నెండు చేతులు భాగీరథ గంగ అష్టమి కంకరాలు అదీ భవాని మూడు మూడు నరుడు మురుకు జన్మము. ఈ వేళ రణములో రణమయ్యి తిథి కోటి పిల్లలున్నామమ్మో ఈ తీర్థాలు చేస్తున్నాం. నా రామేశ్వరవాయి కల్లోరోయి నోకుమాత నువ్వేతలు చేస్తున్నావమ్మో ఈ దేవా. ఆ లక్ష్మీ సరస్వతి ఈవేళ నా కంఠాన్ని కాపాడి రణములో రణమై నా రద్దీ కలవికి నాకు మాతో ఈ నాలాచిగంత. ఆ నర్యావల శ్రీదేవి నాతిరూకమని బుద్ధుడు కడియాల బోరుడోకుమని మర్రుడు కడియాల మగు శ్రీదేవి వల్లమ్మ కోడలు వజ్రమానికము ఆ సంపద పని కూడా సఖీ శ్రీదేవి కాడ అత్త నీకు ధర్మము కాదు ధర్మము కాదు అయ్యత్తో ఈ దేవా. నువ్వు బాగులు పడవాజా బాగులు పడిపోయి నువ్వు భయాన్ని పంపించుదన్నావు మాయత్తో నీకు ధర్మము కాదా. అత్త పెదిరాజు కొడుకుని బెవించిపోయినాను, ఐదురాజు కొడుకుని అరువులు సాచినాను, నా కళ్ళవేడి తెరచలేదు మహారాజో ఈ దేవ. కొడలా నేసు మాత్రమైన నేరము లేదు. ఒంటరికి వృద్ధం గడ్డ పండిపోయింది, మిన్ని ఆకాశం మధ్య మీద వరిగిపోయింది. అయితే మన్ని మీద రాజులు మగలాద్రి మళ్ళిస్తాను నాకేటి భగవాను అయ్యతో ఇదా.
ఓ మయత్తోడి అత్త, నువ్వు మండిమేల రాజులు మగలాదులు మళ్ళించినట్టుకైతే దేశానికి దేవుని చేస్తాను, రాజ్యానికి రమ్మను చేస్తాను, ఊరు రాజ్యానికి మెత్తాను, ఎక్కినట్టు హంసగా తూలు పానుపు నీ కరగ చెల్లిస్తాను. నేనేమి చేతును మయత్త నేనేమి చేతును కన్నారో అత్త. ఆ కోడలు నోకుమాత నోలాచికాంత జగజ్జాన్ని తొమ్మిది చేతులు దునుగుండ వేలు పస్తమి కంకణాలు అది భవాని అత్తగారు పెదుగు పూనుకొని మణిమేల రాజులు మగలాద్రి మళ్ళిస్తాననుకొని నేనేమి నారాయణ మరి తమ్ముడా పోతాను. తమ్ముడా చిన్న తమ్ముడు పోతున్న చెంబవా కోత అడవి సెంచులు గురువు ఎగుమాయి గురువు కోట మీదకు దండు మేటంత బలము పందిరి మీద గుండు పడినంత పిడుగు నా ఐవేది చంపేసి అతము చేసిన చీపై మొదటి వాడు ఎంతటి వాడు. అయితే మన ఏలువారు మందకెళ్తాను తమ్ముడా, నాకు ఎరగల పట్టారి మా తమ్ముడు నాకు ఎరగల బొట్టు తయారు చేయరే తమ్ముడు హరిపోతాను. ఓ ఓ ఓ ఓ తమ్ముడు గగ్గులు పెట్టుకొని పోతన్న వస్తున్నాడు. నా చెల్లెలికి ఏటి ఆపద అనుకోని మరి ఏ ఆపద లేదు హరి ముత్యాల బుట్టల మోల్లడు రా తమ్ముడు హరిదేవ. నా కొన మీద వారి తమ్ముడు హరి తమ్ముడు నా పొలానికి దించుతున్నాడు హరి నా గుంపుల వాద నాయను హరి గుంపులు ఒత్తుతున్నాడు. నా బలవాడు కాడో హరి మహారాజో హరి నా గుంపులు ఒత్తుతున్నాడు బదిలిడ చేస్తున్నాడు నాయను హరి నారాయణ. నా ముత్యాల బుట్టలో పోతున్నా నా మూలలు అలుగుతున్నాడు మహారాజు హరి దేవ. నా రత్నాల బొట్టలో హరి తమ్ముడు హరి తమ్ముడు నా గణపగా పోతున్నాడు తమ్ముడు హరి దేవ. అప్పుడు ఎప్పుడైతే నోకమాత నోలాచికంత అప్పుడు బయలుదేరుతున్నా నేనేం చేస్తున్నా ఇలా ఏలువారు మందకి వెళ్ళినట్టుకైతే నన్ను అందరూ అందుకోని అనుకోని నేనేమి చేతును అయ్యి నారాయణ హరి దేవ. నా కన్నోరు ఇచ్చిన నా గోవింద్ర పాతికిలో సూటిగా ధరించా నా తోరించిన వారి మా గురువారి నా గణముగా ఎవరించుకోరు కోరి ఇదే. ఆ నాయన అప్పుడు ఏలువారి మందకి ఎక్కడికి నా అందము సాలదనుకొని నా బొండు మల్లెలు కొని బొగడ పూలు కొని వాసనకు పూసేటి ఓడంబరాలు సన్నజాజులు కొని చంపింగిలు కొని బొండు మల్లెలు కొని నా ఏలువారి మందికి బయలుదేరుతున్నదో హరిదేవా. అవునమ్మా కన్నారు దేవా. బావా పల్లికుండ నమో నారాయణ. కుర్చుమిక్కల వాడు కూర్మావతారు మట్టకాలు వాడు మదనగోపాలు ఏవుగుని నీ మంద ఏ జీవులు తరుగు మధ్యాహ్నం నీ మంద మాపిటీలు తరుగు చందప్పుడు నీ మంద సరదాలు తరుగు. బావా ఉరుములేని మెరుపు మెరిచిలేని గర్జన కార్తీలు పెంచిన నిన్నగాక మొన్నే వచ్చినాము. నేనేం చేదును బావా? మరి ఏమి లేదు కానీ మా చెల్లెలు గారు మీ అమ్మగారు పెదుగు మునుకొని మళ్ళీ మీద రాజులు మగలాద్రి మళ్ళీ ఇస్తాను అన్నది. నేనేమి చేతును అయ్యి బాబోయ్ బాబా ఊరావా దేవా. బావా నా అవతారం సూజుము ఆవులు సూజుము కోటి గొల్లమంద సూజుము నుగునుగు మేసుకోలు నూచులు మండికోలు సామంతల వారు సరదాల వారు వజ్రీకులు నక్కాత శివకలేని సక్కలేని బాలరాజులు నా అవతారం సూజుము బాబోయ్ దేవా.